ప్రభువునందు ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకు వందనములు, శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రతిదినము మీ కొరకు ప్రార్థిస్తున్నాము. మీరును మా కొరకు, మా పరిచర్యల కొరకు తప్పక ప్రార్థన చేయగలరు. దేవుడు మిమ్మను మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ప్రియ సోదరి సోదరులారా, ఈరోజు మన పాఠము యోహాను రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 15వ వచనము నుండి 29వ వచనం వరకు గల ప్రాముఖ్యమైన సంగతులను గూర్చి విందాం. శ్రద్ధగా వినండి. ఈ వచనములలో లోకమునైనను లోకములో ఉన్న వాటినైనను ప్రేమింపకుడి అని హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. యోహాను దృష్టిలో లోకము అనగా ప్రపంచమని మాత్రమే కాదు, క్రీస్తును కలిగి లేని ప్రపంచం, క్రీస్తుకు వ్యతిరేకంగా ఉన్న లోకము. దానిని ప్రేమించవద్దని హెచ్చరించుటలో లోకమును ప్రేమిస్తే క్రీస్తును ప్రేమించలేము. లోకమును ప్రేమించు వానిలో తండ్రి ప్రేమ ఉండదు. ద్వేషము, కక్షలు అటు వాని జీవితంలో రాజ్యమేలును. తర్వాత లోకంలో ఉన్నటువంటి శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము తండ్రి వలన పుట్టినవి కావు. అవి లోక సంబంధమైనవి. శరీరాశ అనగా శరీర సంబంధమైన పాపముల ఎడల తీవ్రమైన కోరిక కలిగి ఉండటం, వాటిని తీర్చుకోవాలని ఆరాటపడడం, దానిని లైంగిక పాపముగా తలంచుచుందురు. నూతన నిబంధనలో శరీరము అనునది మానవ స్వభావమునకు సూచన. అది సకల పాపములకు నిలయం. కేవలము లైంగిక పాపమే గాక శరీర కోర్కెలకు సంబంధించిన పాపములన్నీ అని అర్థం. తిండిపోతుతనము, త్రాగుబోతుతనము, వ్యభిచారము మొదలగునవన్నీ.
నేత్రాశ. నేత్రాశ అనగా చూచి ఆనందించుటలో చేయు పాపము. శ్రమలు, వస్తువులు, లోక సంబంధమైన విషయాలలో సుఖము కలదని భావించెడి స్వభావము. దేవునిపైన దృష్టి లేకుండా లోక వస్తువులపై దృష్టి నిలపడం. జీవపు డంబము అనగా అహంకారం, గర్వము, తనకు చెందని వాటిని తనవని తలంచి అతిశయించటం, ఇతరుల కన్నా నేనే గొప్ప అని గర్వించుకోవటం, తనను తాను హెచ్చించుకోవటం. వాస్తవ స్థితిలో గొప్పతనము లేకపోయినను గొప్పవాడనని ప్రగల్భాలు పలకడం లాంటివి. ఇలాంటి శరీరాశ, నేత్రాశ, జీవపు డంబములే ఆదాము అవ్వలను పతనం చేసినవి. వీటి చేత యేసుక్రీస్తు ప్రభువారు కూడా శోధింపబడి వాక్యము ద్వారా వాటిని జయించి విశ్వాసులకు మంచి మాదిరిని ఉంచాడు. అట్టి మాదిరిని అనుసరించమని యోహాను హెచ్చరించుచున్నాడు. ఈ లోకమును దాని ఆశలన్నీ గతించిపోవును, కానీ దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరము నిలుచును. ప్రియులారా, యోహాను క్రీస్తు విరోధిని గూర్చి 18 నుంచి 27 వచనాలలో హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. ఇది కడవరి గడియ అని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఈ భావన పాత నిబంధనలోనూ మనము చూడగలం. ప్రవక్తలు కూడా దీనిని గురించి హెచ్చరిక చేశారు. అయితే యోహాను ఈ యుగము అంతము కాబోచున్నదని తలంచుచున్నాడు. యోహాను కడవరి గడియ అని చెప్పిన తర్వాత 19 శతాబ్దాలు గతించిపోయినవి. దీనికి సమాధానము మానవుని దృష్టిలో గడియకు, దేవుని దృష్టిలో గడియకు ఎంతో వ్యత్యాసమున్నదని గ్రహించాలి. అయినను ఈ అనిత్యమైన లోకంలో మానవుడు ప్రతి గడియను కడవరి గడియగా తలంచాలి. లోకంలో దేవునికి, సాతానుకు, మంచికి చెడుకు మధ్య పోరాటము కొనసాగుతూ ఉంది. కనుక యోహాను క్రైస్తవ విశ్వాసులను హెచ్చరించుటకు ఆ విధంగా చెప్పి ఉండవచ్చు. క్రీస్తు విరోధి గురించి హెచ్చరించాడు. ఈ పదము యోహాను పత్రికలోనే వాడబడుట చూస్తాం. క్రీస్తు దైవావతారము మంచితనమునకు చిహ్నమైతే, క్రీస్తు విరోధి సాతానుకు దుష్టత్వమునకు సూచన. క్రీస్తు విరోధి క్రీస్తును వ్యతిరేకించువాడు గాని లేదా క్రీస్తు స్థానమును పొందజూచువాడుగా తలంచవచ్చు. అనగా క్రైస్తవ సంఘములో క్రీస్తును స్థానభ్రంశం చేసి తాను ఆధిపత్యమును చెలాయించాలని ఆశించువాడు. పాత నిబంధనలోను క్రీస్తు విరోధిని గురించి భావన వ్యక్తపరచబడింది. నూతన నిబంధనలో కూడా ఈ భావనను వ్యక్తపరిచారు.
అట్టి క్రీస్తు విరోధులు అనేకులు బయలుదేరారని అబద్ధ బోధకులను గురించి హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. అందువలన ఇది కడవరి గడియ అని యోహాను తలంచుచున్నాడు. క్రీస్తు రాకడ దినములలో అబద్ధ బోధకులు ప్రబలుదురు అనే భావము నూతన నిబంధనలో మనము చూస్తున్నాం. ఈ అబద్ధ బోధలు, బోధకుల జీవితాలు క్రీస్తు రెండవ రాకడ సమీపమైనదని తలంచుటకు ఒక కారణం. అయితే ప్రియులారా, వారు మనలో నుండి బయటకు వెళ్ళిరి అని తెలుపుటలో ఈ క్రీస్తు విరోధులు మొదట క్రైస్తవులై సంఘం నుండి బయటికి వెళ్ళి తప్పుడు బోధలు చేయువారై ఉండవచ్చు. అబద్ధ బోధకులు తమంతట తామే క్రైస్తవ సహవాసమును విడిచిపెట్టుచున్నారు, బయటకు వెళ్ళుచున్నారు. వారి ప్రవర్తనయే వారిని క్రీస్తు విరోధులని తెలుపుచున్నది. వీరు మన సంబంధులు కారు అని యోహాను ప్రస్తావించుటను బట్టి వారు నిజంగా క్రైస్తవ విశ్వాసమునకు చెందినవారు కాదు. వారు ఎంత గొప్ప బోధలు చేసినను అవి క్రీస్తుకు విరోధముగా ఉన్నవి కనుక వారు మనకు చెందినవారు కారని ఎంచమని సూచించి ఉండవచ్చు. ఎందుకనగా వారు సహవాసములో ఉన్నవారు కారు, క్రీస్తు విశ్వాసుల సహవాసములో క్రీస్తుతో నిలిచి ఉన్నవారు కారు. ప్రియులారా, మరికొన్ని సంగతులు రేపటి పాఠంలో మనము విందాం. ప్రార్థన. జీవము గల దేవ, పరిశుద్ధుడా, మీ ఘనమైన శ్రేష్టమైన నామమును బట్టి మీకు స్తోత్రములు. ఈ మాటలు వింటున్న మా ప్రియ బిడ్డలను, వారి కుటుంబములను దీవించి ఆశీర్వదించండి. అనారోగ్యం చేత బాధపడుచున్న బిడ్డలను ముట్టి స్వస్థపరచండి. వివాహ వయసుకు వచ్చిన వారికి వివాహ కార్యములు జరుగుటకు కృపచూపమని మా ప్రభువును రక్షకుడైన యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.